చూడండి, నీళ్లు పోయగానే చక్కగా ఆ నీటిని ఆస్వాదిస్తూ ఊగుతున్నట్టున్నాయి కదా ఆ పూలు. ఆ నీరు పడగానే ఆ నీటిని చక్కగా త్రాగి చక్కగా ఆనందంతో ఊగుతున్నట్టు అర్జుడు. నేను చెప్పిన దానికి ఆ పూలు కూడా చక్కగా నిజంగా నవ్వుతూ ఆనందంగా ఊగుతూ, నిజంగా చెట్లకు నీళ్లు పోస్తున్నా కూడా అదొక తృప్తి అనమాట. అంటే ఊరక మనం తింటామా, మన కడుపు మనం చూసుకోవాలి, అట్లా చెట్ల కడుపు కూడా చూడాలి, వాటి దాహాన్ని తీర్చాలి. ఆ పాటలు విని మీరు ఏదో పెళ్ళి గిల్లి అనుకోవద్దు. ఇక్కడ బెంగళూరులో పచ్చడా తీసుకుపోయే వాళ్ళు అట్లా పాటలు ఎంజాయ్ చేస్తూ కసువు అనేది తీసుకుపోతూ ఉంటారు. చూసారా, వింటున్నారు కదా, పాట వినిపిస్తుందా? పువ్వు నుంచే చిన్నగా కాయ రావటం. ఇదిగోండి, ఈ కాయ ఇట్లా చిన్నగా పెరుగుతూ ఇదిగో ఈ సైజు చూడండి. పువ్వు ఇంకా పోలేదు కదా, పువ్వు పోలేదు, కాయ వస్తూ ఉంది. అట్లాగా పిల్లలకు చూపిస్తే అర్థమైపోతుంది. అయిపోయిందా? బకెట్ పడతాను నేను. అటు పక్క వాటర్ పట్టాలి, అటు పక్క పెట్టాలి.
హాయ్ హలో అండి, మరొక కొత్త వ్లాగ్తో మేము ముందుకు వచ్చేసాము. ఈరోజు vlog ఏంటంటే gardening vlog. ఈరోజు ఉదయాన్నే మా పెద్ద కోల టెర్రస్ గార్డెన్లోకి అయితే వచ్చేసాం. చాలా చాలా సరదాగా అయితే ఈ యొక్క vlog ఉండబోతుంది, చివరి వరకు చూడండి, ఓకేనండి.
చెట్లకి ఇట్లా ఉదయాన్నన్నా పోయాలి, లేకపోతే సాయంకాలం ఈవినింగ్ అన్న పోయాలి, అంతేగాని మధ్యాహ్నం అస్సలు పోయకూడదు అనమాట. అందుకని మేము ఇంకా సెవెన్ థర్టీ అయి ఉంటుంది టైం ప్రస్తుతం. ఈ టైము వచ్చి చెట్లకి నీళ్ళు పోయటం జరుగుతుంది ఈరోజు. ఈరోజు ఉదయకాలం బెస్ట్ అనిపిస్తుంది నాకైతే. ఈవినింగ్ కంటే ఉదయాన్నే పోస్తే వచ్చే ఎండని మెయిన్ ఎండ చూడండి, నీళ్లు పోయగానే చక్కగా ఆ నీటిని ఆస్వాదిస్తూ ఊగుతున్నట్టున్నాయి కదా ఆ పూలు. ఆ నీరు పడగానే ఆ నీటిని చక్కగా త్రాగి చక్కగా ఆనందంతో ఊగుతున్నట్టు అర్జుడు. నేను చెప్పిన దానికి ఆ పూలు కూడా చక్కగా నిజంగా నవ్వుతూ ఆనందంగా ఊగుతున్నట్టున్నాయి కదా. చక్కని పింక్ కలర్. దీంట్లో జామ చెట్టు యాక్చువల్లీ పెద్దది, ఇదిగోండి ఎండిపోయింది, కానీ మళ్ళీ వస్తుంది. ఎండిపోయినా కూడా మళ్ళీ వస్తుంది, తిరిగి జన్మిస్తుంది.
ఈ విధంగా చెట్లకు నీళ్లు పోస్తున్నా కూడా అదొక తృప్తి అనమాట. అంటే ఊరక మనం తింటామా, మన కడుపు మనం చూసుకోవాలి, అట్లా చెట్ల కడుపు కూడా చూడాలి, వాటి దాహాన్ని తీర్చాలి. కొంతమంది చెట్లు వేస్తారు కానీ వదిలేస్తారు, ఉన్న రెండు చెట్లకు నీళ్లు పోసుకోరు, కానీ చెట్లకు నీళ్లు పోస్తున్నట్టు బిల్డప్ ఇస్తారు. ఇది గోరింటాకు చెట్టు, ఇది అరుదైన చెట్లు. యాక్చువల్ ఇవి నేలలో పండించే చెట్లు. గోరింటాకు చెట్టు ఉంది, రేగు చెట్టు ఉంది. మా పెద్దక్క వాళ్ళ టెర్రస్ గార్డెన్లో రేగు చెట్టు కూడా, గోరింటాకు చెట్టు, ఇటువంటివన్నీ మిద్దె తోటలు ఇప్పుడు అందరూ సామాన్యంగా ప పెంచుతున్నారు. ఆ పాటలు విని మీరు ఏదో పెళ్ళి గిల్లి అనుకోవద్దు. ఇక్కడ బెంగళూరులో కట్టడా తీసుకుపోయే వాళ్ళు అట్లా పాటలు ఎంజాయ్ చేస్తూ కసువు అనేది తీసుకుపోతూ ఉంటారు. చూసారా, వింటున్నారు కదా, పాట వినిపిస్తుందా? ఈ చెట్టు ఉసిరి చెట్టు, ఇది ఉసిరి ఉసిరి చెట్టు. ఇది చిన్న ఉసిరికాయలు ఉంటాయి కదా, చిన్న చిన్న ఉసిరికాయలు, అదనమాట. ఈ చెట్టు చాలా బాగా వస్తూ ఉంది. ఈ కింద వచ్చేసి ఆకుకూర. ఇప్పుడు ఉసిరి చెట్టు ఒకటి వేసామని చెప్పి వదిలేకుండా అదే తోటలో ఆకుకూర చూడండి, పలు రకాల ఆకుకూరలు వచ్చేసినాయి. తోటకూర అయితేమి, దీన్ని ఏదో ఏదో అంటారు కదా, కళ్ళకు మంచిదండి. నాకు గుర్తొచ్చినప్పుడు నేను చెప్తాను మళ్ళీ. ఏ వంకాయ కూర, వంకాయ చెట్లు యాక్చువల్లీ ఎండిపోయినట్టు అయిపోయినాయి, మళ్ళీ బాగా వస్తున్నాయి చూడండి. కానీ ఇంకా కాయలు అయితే చాలా చాలా సార్లు కోసాము. మీకు మన ఛానల్లో వీడియోలో చూడొచ్చు మీరు. వంకాయ చెట్లు ఎక్కువగా ఏమంటారంటే ఇప్పుడు ఈ వంకాయలు అయితే సీజన్ అయిపోయింది. నెక్స్ట్ వైట్ వంకాయలు వేసింది అక్క, అవి కూడా వస్తాయి కొన్ని రోజులకి. ఈ చెట్టు అయితే కొంచెం వాడిపోయింది, అయినా కూడా నీళ్ళు పోతాం, బై ఛాన్స్ వస్తే రావచ్చు కదా. ఉన్నట్టున్నారు కదండి. చెప్పులు అయితే జారుతున్నాయి వాటర్కి. చలో ఇంకొన్ని చెట్లు ఉన్నాయి, వాటికి కూడా.
ఇవన్నీ కూడా తోటకూర చెట్లు. యాక్చువల్లీ ఇది వచ్చి టమాటా చెట్టు, బాగా వచ్చినాయి చూడండి. ఇవి బుడ్డ టమాటా కాయలు చిన్న చిన్నగా సూపర్గా వచ్చినాయి అసలు. ఇంకా ఇదిగోండి కాకరకాయ, కాకరకాయ చెట్టు బాగా వస్తుంది, పూత కూడా వస్తుంది. ఇక్కడ చూడు, సూపర్ కదా, పండిపోయింది. కానీ ఇది మనకి విత్తనాలకు పనికి వస్తుంది కాబట్టి మనం పడేయకూడదు. ఇది చూడండి చిన్న చిన్నవి వచ్చి ఇట్లాగా పండిపోతా ఉన్నాయి. ఇదిగో ఇదిగో కాకరకాయ, ఈ చిన్న బుడ్డ బుడ్డవి వచ్చి చాలా టేస్టీగా ఉంటాయి. కాయ కాయ వేసేసేసి ఫ్రై చేసేసుకోవచ్చు. ఇది చూడండి ఎన్ని కాయలు వచ్చినాయి ఇక్కడే, చిన్న చిన్న కాయలు. కాకపోతే ఇంకొంచెం పెద్దవి కాకముందే ఇవి పండిపోతా ఉన్నాయి. ఇదిగో పిందె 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 చూపించారు ఇక్కడ. ఈ పువ్వు నుంచి ఇట్లా పింది రావటం చూసారా. ఇలాంటివి పిల్లలకి చూపించండి, వాళ్ళు చదువుకుంటుంటారు కదా, ఇట్లాగానే ఇది చూపించేశారంటే వాళ్ళకి అర్థమైపోతుంది. ఇదిగో పువ్వు వచ్చాక చిన్న పిల్లలకి మనం ఇట్లా చూపిస్తే వాళ్ళకి ఆటోమేటిక్గా అర్థమైపోతుంది. చూడండి ఇప్పుడు కాకరకాయ చెట్టు ఫర్ ఎగ్జాంపుల్ తీసుకుందాం. ఇక్కడ ఫస్ట్ పువ్వు వచ్చింది కదా, ఎల్లో కలర్ పువ్వు చక్కగా. ఈ పువ్వు ఎక్కడుంది ఇట్లాగా, ఇది ఇది ఫస్ట్ ఇట్లా వచ్చి తర్వాత పువ్వు వచ్చింది. ఈ పువ్వు నుంచి ఇప్పుడు ఇది ఈ పువ్వు నుంచే ఇది చూడండి చిన్నగా వస్తుంది కాయ, కనిపిస్తుందా మీకు? పువ్వు నుంచే చిన్నగా కాయ రావటం. ఇదిగోండి ఈ కాయ ఇట్లా చిన్నగా పెరుగుతూ ఇదిగో ఈ సైజు చూడండి. పువ్వు ఇంకా పోలేదు కదా, పువ్వు పోలేదు, కాయ వస్తూ ఉంది. అట్లాగా పిల్లలకు చూపిస్తే అర్థమైపోతుంది. ఇట్లాగా ఇదిగో ఇలా కాయ, ఇది ఇక్కడ ఇంకా ఈ కాయ ఇంత పెద్దగా అయినా కూడా పువ్వు చూడండి వెనక, అదనమాట. ఇలా చూపిస్తే చిన్నపిల్లలకు చాలా బాగా అర్థమవుతాయి. కాయలు ఎలా వస్తున్నాయి, పువ్వు నుంచి కాయ ఎట్లా వస్తుంది. కాకరకాయ చెట్టు అయితే చాలా బాగా వస్తుంది. ఇక్కడ చూస్తే కాయ చూడండి, ఎండలకేమో కాయ పెద్దది వచ్చింది, చిన్నగా వచ్చింది, అప్పుడే పండిపోతుంది, ఎండిపోతుంది. ఇట్లా కొన్ని చాలా అయితే వేస్ట్ అయిపోతున్నాయి ఎండలకి. ఇంత నీళ్ళు పోసినా కూడా పూలు అయితే చాలా వచ్చినాయి. వీటిలో ఎన్ని వస్తాయో ఏమో. ఇది వచ్చేసి పండిపోయింది చూసారా. ఈ పండిందనే తీసి ఇసిరి దిబ్బలు వేయకూడదు, పండినా కూడా ఉంచుకోండి, ఎందుకంటే వీటి ద్వారా కదా మనకి మొక్కలు వచ్చేది. చక్కగా వేసేసామంటే కాకరకాయ చెట్టు బ్రహ్మాండంగా వస్తుంది. ఇట్లా నెట్, ఈ నెట్టు మా శ్రీ బాబు వేసాడు, సౌమ్యశ్రీ వాళ్ళు వేయటం వల్ల చాలా ఉపయోగపడింది. అండ్ ఇనాగరేషన్ ప్రసన్న గారు చేశారు నెట్ని. అందుకనే చాలా చక్కగా కొన్ని కొంతమంది మంచి మనుషుల చేత ఈ నెట్టు నిర్మించబడింది కాబట్టి చెట్లు కూడా అంతే చక్కగా వస్తూ ఉన్నాయి అన్నమాట.